హాయ్ అండి, ఈరోజు మీ ముందుకి బాగా మార్కెట్లో ట్రెండ్ అవుతున్న కలెక్షన్. ఫస్ట్ శారీ చూడంగానే మీరు గెస్ చేసి ఉంటారులే, ఖాదీ కాటన్ అని. ఖాదీ కాటన్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే లుక్ వేసేసుకోండి. అంటే ఎవరైనా చూపిస్తే ఒకటి రెండు కలర్స్ చూపిస్తారు, బట్ నేను ఎన్ని కలర్స్ చూపిస్తున్నానో మీరే చెక్అవుట్ చేసుకోండి. ఒక్కొక్కటి చాలా అంటే చాలా బాగుందండి. మీకు డిస్క్రిప్షన్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మిడిల్ ఆఫ్ the కలెక్షన్లో చూపించాను. ప్రతిదీ కూడా మ్యాటర్ చదువుకోండి. శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి five hundred ninety nine plus shipping అయితే ఉంటుంది. ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసేయండి. ఖాదీ కాటన్ బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోమాకండి. డిస్క్రిప్షన్ డీటెయిల్స్ అయితే మటుకి కంపల్సరీగా ఇస్తున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అదిగోండి ఇక్కడ ఇచ్చాను చూడండి డిస్క్రిప్షన్ డీటెయిల్స్ విత్ టజిల్స్ వస్తుంది, మొత్తం ఉంటుందండి, మ్యాటర్ మొత్తం ఉంటుంది. చూసుకోవాలి మీరే, చూసుకొని పర్చేజ్ చేసుకోవాలి. ఓకేనా? కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏ కలర్ శారీ నచ్చిందో ఒకసారి వీలైతే కామెంట్ బాక్స్లో రాయండి. పోయేదేముందంటారు? నచ్చిన కలర్ రాయటంలో ఏమన్నా పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు కదా. కామెంట్ బాక్స్లో రాయండి నచ్చిన కలర్ ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపించమంటారు? ఏం చూపిస్తే బాగుంటుంది? నాకు కామెంట్స్లో ఏ శారీస్ కావాలి కూడా చెప్పండి, నేను ఆ కలెక్షన్ తేవడానికి ట్రై చేస్తాను, వీడియోస్లో మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా? చూద్దాం నెక్స్ట్ కలెక్షన్ ఏమొస్తుందో. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మార్కెట్లో ఎక్కడ పెట్టినా రస్ట్ ఆరెంజ్ రస్ట్ ఆరెంజ్ అంటున్నారు కదా, రస్ట్ ఆరెంజ్ కలెక్షనే చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇది seven hundred fifty rupees plus shipping అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. కట్టుకున్న అమ్మాయిని కూడా చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదైతే నేనైతే ఫ్యాబ్రిక్ మెన్షన్ చేయను, ఎందుకంటే మీరే గెస్ చేయాలి, అందుకని నేను ఫ్యాబ్రిక్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా ఇవ్వనండి, ఓన్లీ శారీ కాస్ట్ మాత్రమే చెప్తాను, డిస్క్రిప్షన్ కూడా ఇవ్వను, ఎందుకంటే మిమ్మల్ని గెస్ చేయమన్నాను కదా ఫ్యాబ్రిక్ ఏంటనేది, అందుకని డిస్క్రిప్షన్ ఇవ్వను. డిస్క్రిప్షన్ ఇస్తే మీకు తెలిసిపోతుంది కదా ఫ్యాబ్రిక్, అందుకని డిస్క్రిప్షన్ ఇవ్వట్లేదు. శారీ కాస్ట్ వచ్చేసరికి thousand ninety nine plus shipping ఉంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉందండి, చాలా అంటే చాలా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్ వచ్చేసేయండి. చెప్పాను కదా ఫ్యాబ్రిక్ ఏంటో మీరే గెస్ చేయాలి, ఓకే కదా. రస్ట్ ఆరెంజ్ కలర్ the ఈ కలెక్షన్ నుంచే ఫేమస్ అయిందండి నాకు తెలిసి.
అసలు ఈ కలెక్షన్‌లో number one colour orange colour బాగా హిట్ అయిన కలర్ అనమాట. ఈ కలర్ నుంచే రస్ట్ ఆరెంజ్ అనేది మోటివేషన్ అయిందేమోనని నా డౌటు. బట్ నాకైతే తెలియదు. బట్ ఫ్యాబ్రిక్ అయితే మటుకు మీరే గెస్ చేయాలి అంతే, నేనైతే చెప్పా. కలర్స్ అయితే మటుకు ఆసమ్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయండి. అసలు ఒక్కొక్కటి ఇది ఈ కలర్ చూసారా, ఏమి కలర్లే. ఈ కలర్ కట్టుకొని టెంపుల్కి వెళితే అందరు మిమ్మల్ని చూస్తారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఓకేనా? నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, వాట్సాప్లో అడగండి ఏంటి మేడం ఈ శారీస్ అని, లేదా కామెంట్ బాక్స్లో ఇదిగో నేను చెప్తున్నా చూడండి, ఈ శారీ అనండి నేను చెప్పేది. ఈ శారీ బాగా ట్రెండింగ్ కలరు అండ్ ట్రెండింగ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా దీని నుంచే ట్రెండింగ్ అయింది బాగా ఈ ఫ్యాబ్రిక్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే వాట్సాప్కి వచ్చేసేయండి, లేదా కామెంట్ బాక్స్లో మెన్షన్ అయితే చేయండి ఫ్యాబ్రిక్ ఏంటనేది. కలర్స్ ఇంకా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి. ఎంజాయ్ చేయండి, కలర్స్ని చూస్తూ ఎంజాయ్ చేయండి. అదొక హ్యాపీనెస్ ఉంటుందండి చాలామందికి. శారీస్ కొనుక్కోపోయినా చూసి ఆనందించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి కలెక్షన్ అనమాట ఇది. ఎప్పటి నుంచో మన లైవ్లో అడుగుతా ఉన్నారు కదా, బాయ్స్కి షర్టులు లేవా, వాటిని ఏమంటారు పంచలు, పంచలు లేవా అని అడుగుతున్నారు కదా. సరే వాళ్ళ కోసం కూడా ఈరోజు కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. చూడండి, కాంబోలో తీసుకొచ్చానండి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వేసుకునేటట్టు కాంబోలో అయితే తీసుకురావడం జరిగింది. చాలా చాలా బాగున్నాయి, చూసేయండి. అండ్ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వచ్చేసరికి కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది, దయచేసి క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. షర్టుకి ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఇచ్చాను, అండ్ పంచ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఇచ్చాను, శారీ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఇచ్చాను, అన్నీ కూడా ఇచ్చాను మేడం. మీకు కాంబోలో వచ్చేసరికి ఇది.
మీకు ఇది కాంబోలో వచ్చేసరికి వన్ సెవెన్ డబల్ నైన్ అయితే పడుతుందండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. బయట మార్కెట్ అయితే ఫైవ్ థౌజండ్ అబోనే ఉంటుంది. మీకు ఏది నచ్చినా కానీ కలరు, అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ పర్ఫెక్ట్గా ఏది సెట్ అవుతుంది అనుకుంటే అది ఆర్డర్ అయితే పెట్టుకోండి. అంటే లైక్ ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు బాగా సెట్ అవుతాయి. లేదా మన ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ ఉంటే కనుక ఇద్దరు కాంబో వేసుకున్నప్పుడు బాగుంటుంది అనిపిస్తే ఇవి ఆర్డర్ అయితే పెట్టుకోండి. చాలా చాలా బాగున్నాయి. డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్స్ కూడా ఇచ్చానండి. Please check the details. And ఇప్పుడు దాకా మన వీడియో వాచ్ చేసిన వాళ్ళకందరికీ thank you thank you so much అండి. ఫైనల్లీ జెంట్స్ కలెక్షన్ కూడా పెట్టాను లాస్య కలెక్షన్లో. I'm very happy అనమాట టుడే. ఎట్టకేలగా జెంట్స్ కలెక్షన్ అయితే వచ్చింది ఈరోజు. Thank you అండి. Keep watching Lasya Collections.